Hi అండి అందరికీ, welcome to Abhi collections. ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి మిక్సింగ్లో ఉంటుందండి, ఇయర్ రింగ్స్, మెట్టలు అలాగా. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూసేయండి. అన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్, లిమిటెడ్ స్టాక్లో ఉంటుందన్నమాట. ఇంకా న్యూ స్టాక్ తీసుకురాలేదు. సో లిమిటెడ్ స్టాక్ ఉంటుంది కాబట్టి మీకు ఏ ఐటమ్ నచ్చినా కూడా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబుల్ చెక్ చేసుకొని ఐటమ్స్ అయితే బుక్ చేసుకోండి. నేను dispatch చేసిన ఫోర్ ఫైవ్ డేస్కి అయితే మీకు ఐటమ్ రీచ్ అవుతుందండి. ఇన్ కేస్ రీచ్ కాలేదంటే ట్రాకింగ్ చూసి నాకు screen shot పెడితే నేను చెక్ చేస్తాను. ఓకేనా? ఇవైతే లిమిటెడ్ స్టాక్లో ఉండేవి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోనండి. ఇలా జే టైప్లో ఉంటుంది హుక్, మనకి టూ కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉంది. ఫుల్ వైట్, వైట్ పింక్, ఇలా టూ కలర్స్లో ఉందండి అవైలబిలిటీ. సో మీకు ఏది కావాలి అనుకుంటే అది బుక్ చేసుకోండి. Combo cost four forty rupees only, four forty rupees అండి కోంబో. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో screen shot తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్ మాత్రమే, బ్యూటిఫుల్ కోంబో. నెక్స్ట్ వన్ అయితే ఇదండి, మల్టీ కలర్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్. ఇవి కూడా చాలా బాగుంటాయి. బ్యాక్ స్క్రూ వస్తుంది, స్క్రూ చూసుకోండి. స్క్రూ ఓకే అంటేనే బుక్ చేసుకోండి, మళ్ళీ స్క్రూ బాగాలేదని అనొద్దు. స్క్రూ ఎలా ఉందనేది కూడా నేను చూపిస్తున్నానండి. సో దయచేసి మీరు ఒకసారి చూసుకొని బుక్ చేసుకోండి. టూ డబల్ నైన్ రూపీస్ అండి ఇవైతే. ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. మల్టీ కలర్ వచ్చేస్తుంది, సింగిల్ కలర్ అవైలబుల్ అండి ఇందులో, multi colour only available. And three ఫిఫ్టీలో ఇయర్ రింగ్స్ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది, జుమ్కా. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది ఇది కూడా. మల్టీ కలర్ అయితే అస్సలు లేదు. ఇంకొకసారి నేను కనుక్కుంటాను వచ్చిందా స్టాక్ అనేసి. Three fifty rupees only. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. సో చూసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ టూ ఫిఫ్టీ స్టడ్స్ అండి ఇవి. Two fifty studs, different colours available మనకి. గ్రీను, పింకు, ఇది క్రీమ్ కలరు, వైట్ కలర్, ఇలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో మీకు కలర్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్లో బుక్ చేసుకోండి. బ్లూ, మెహందీ గ్రీన్, ఇలా వన్ పేర్ వచ్చేసరికి ఇది టూ ఫిఫ్టీ పడుతుందండి. సో మీకు ఏ కలర్ కావాలంటే అది నాకు క్లారిటీగా మార్క్ చేయండి, మార్క్ చేసి బుక్ చేసుకోండి. ఇది ఈ వీటిలో ఏదైనా కావాలి అంటే screen shot తీసుకోండి. One pair two fifty rupees పడుతుంది.
ఇదొకటి. సో ఈ కలర్ ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఏ కలర్ అయినా కూడా మీకు only for two fifty rupees మాత్రమే పడుతుంది. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసుకోండి. అండ్ నెక్స్ట్ స్టడ్స్లోనే ఇంకొకటి టూ ఫిఫ్టీలోనే ఇదండి, ఈ టైపు స్టడ్ అనమాట. ఇది వచ్చేసరికి మల్టీ కలర్ వచ్చేస్తుంది ఈ విధంగా, మిడిల్లో గ్రీన్ వస్తుంది. ఇది అండ్ ఇదైతే వైట్ రూబీ కాంబినేషన్ వస్తుందండి. అండ్ ఫుల్ రూబీ ఉన్నట్లుంది, ఫుల్ రూబీ కూడా అవైలబుల్గా ఉంది. సో ఏది కావాలి అంటే అది బుక్ చేసుకొని one pair two fifty rupees పడుతుంది. One pair two fifty rupees మాత్రమే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్లో ఉంది, అందుకనేసి నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇది కూడా టూ ఫిఫ్టీ స్టడ్సే, మల్టీ కలర్ వస్తుంది. ఈ స్టడ్ అండి, మల్టీ కలర్ ఇది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. సేమ్ టూ ఫిఫ్టీయే పడుతుంది. అండ్ ఇందులో మనకి గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుల్ గ్రీన్, మల్టీ గ్రీన్ ఇదండి. Full ruby pink, full ruby pink, full green, multi colour ఇలా అవైలబుల్గా ఉంది. ఫుల్ వైట్ ఏమంటే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట డిజైన్, దీనికి దీనికి డిఫరెంట్ ఉంటుంది డిజైన్, బట్ ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. డిజైన్ కొంచెం డిఫరెంట్ ఉంటుందండి దీనికి మేకింగ్ అనేది. సో మీరు చూసుకొని ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. ఇలా screen shot తీసుకోండి. Each pair two fifty rupees మాత్రమే. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. తెలంగాణకి షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుందండి. చాలామంది ఈ హాలిడేస్లో నాకు పే చేయలేదు, సో వాళ్ళకి మళ్ళీ రిటర్న్ మెసేజ్ చేయాల్సి వచ్చింది. సో చూసుకోండి ఒకసారి. డిటీడీసీ వేస్తున్నానండి మీకు, దానివల్లే ప్రైస్ ఎక్స్ట్రా. పోస్టులు అయితే నో పో నో ఎక్స్ట్రా ఛార్జెస్. తెలంగాణకి ఏమంటే పోస్టల్ కొంచెం ప్రాబ్లంగా ఉంది, దానివల్ల నేను వాళ్ళకి కంపల్సరీగా డిటీడీసీ వేస్తున్నాను. నెక్స్ట్ వన్ అయితే ఇదండి, beautiful earrings. Back screw వచ్చేస్తుంది, సెమీ క్లోజ్ ఉంటుంది ఈ విధంగా. మల్టీ కలర్ మల్టీ కలర్ వస్తాయండి ఇయర్ రింగ్స్ అయితే. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎవరికైనా నచ్చింది అంటే బుక్ చేసుకోండి. Four fifty rupees only. చాలా అంటే చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. ఇందులో మనకి వైట్ రూబీ కూడా అవైలబుల్గా ఉంది.
మల్టీ ఉంది, వైట్ రూబీ పింక్ ఉంది. ఏదైనా కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. అండ్ ఇంకొక డిజైన్ వచ్చేప్పటికి ఇది ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే కనుక బుక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి, ఫుల్ రూబీ పింక్ వస్తుంది మనకి, రూబీ అనమాట, పింక్ కాదు, ఫుల్ రూబీలో వచ్చేస్తుంది. ఈ విధంగా బ్యూటిఫుల్గా ఉంటాయి earrings. And three fingers cover అయిపోయింది. పార్టీ వేర్ అనమాట ఇవి. పార్టీ వేర్ లైట్ వెయిట్ ఉంటుంది, చూడడానికి పెద్దగా ఉంటుంది మనకి. సో దానివల్ల పార్టీ వేర్ అంటున్నాను. ఫుల్ రూబీ అండి ఇది. అండ్ ఇందులో మనకి ఫుల్ గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. డిజైన్ అంతా సేమ్ వస్తుంది, చాలా బాగుంది ఇది కూడా. గ్రీన్ డిజైన్ అంతా సేమ్, కలర్ చేంజ్ ఉందన్నమాట. So green, full ruby green and white and green, white and green combination ఇది. చూసుకోండి ఎంత బాగున్నాయో. And full white, white and pearl combination అనమాట. టోటల్గా మీకు ఫోర్ కలర్స్ అయితే చూపించాను. ఇప్పుడు ఫోర్ కలర్స్లో మీరు ఏదైనా తీసుకోండి. One pair five fifty rupees పడుతుంది. ఏదైనా తీసుకోండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. మనకి ప్రైస్కి తగినట్లే కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. హై క్వాలిటీలో వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్, సూపర్గా ఉంటుంది. కావాలి అనుకుంటే కనుక మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా బుక్ చేసుకుని నచ్చిన వాళ్ళు. నెక్స్ట్ ఫోర్ నైంటీ నైన్ జుమ్కాస్ అండి, క్యూట్గా ఉన్నాయి అసలు, చాలా బాగుంది. సో ఇది కూడా లిమిటెడ్ స్టాకు, ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక బుక్ చేసుకోండి. Four double nine rupees, back screw వస్తుంది. అండ్ కింద ఈ హ్యాంగింగ్ పార్ట్ అనేది మనకి డిటాచబుల్ వస్తుంది అనమాట, ఫిక్స్డ్ కాదు, డిటాచబుల్ వస్తుంది. మనం ఓన్లీ స్టడీగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక విత్ హ్యాంగింగ్స్తో యూజ్ చేసుకోవచ్చు. ఇంకేదైనా హ్యాంగింగ్స్ ఉన్నాయంటే కూడా కింద పార్ట్ వాటితో పాటు కూడా యూజ్ చేసుకోవచ్చు. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, four double nine rupees only. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసి వాట్సాప్ చేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే అండి. సో చూసుకొని మీకు ఐటమ్ నచ్చింది అంటే కనుక దయచేసి ప్రైస్తో screen shot తీసుకోండి. వన్ మినిట్ ముందుకు వెళ్ళారంటే అక్కడ ప్రైస్ screen shot వచ్చేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ జుమ్కా. ఇది తక్కువే ఉంది, టూ పీస్ ఉన్నట్టుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అండి జుమ్కా. క్యూట్ జుమ్కా, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, పిల్లల దగ్గర నుంచి పెద్దల దగ్గర దాకా ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ స్క్రూ వస్తుంది. టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసుకోండి. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే. నెక్స్ట్ బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. ఫోర్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉంది మనకి. Any two pairs three double nine పడుతుంది. సో ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. Any two three double nine rupees అండి ఓన్లీ. నచ్చితే ప్రైస్తో screen shot తీసుకోండి. పర్పుల్ కూడా అవైలబుల్గా ఉంది. సో నచ్చిన వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసుకోండి. Any two three double nine rupees only. Next ఇవ్వండి, ఇవి కూడా మనకి any two three double nine rupees పడుతుంది. త్రీ కలర్స్ ఉన్నాయి. Any two three double nine rupees. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసుకోండి. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి స్టడ్స్ అయితే, క్యూట్గా ఉన్నాయి. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. నెక్స్ట్ క్యూట్ జుమ్కాస్, బ్యాక్ స్క్రూ ఉంటుంది. ఇది ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. Two forty rupees only. Two forty rupees అండి పైర్. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే ఇదండి model. Four fifty rupees only. Four fifty rupees అండి. నచ్చిన వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసుకోండి. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. Four fifty rupees. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారి స్టడ్స్ ఇలా. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ప్రైస్తో screen shot తీసుకోండి. త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి pair. Three ninety nine rupees. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. One pair cost three double nine rupees మాత్రమే. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది ఈ స్టడ్ స్టడ్ ఎవరికైనా నచ్చింది అంటే బుక్ చేసుకోండి. Three fifty rupees, three fifty rupees అండి ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. White and black multi two colour కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉంది. బ్యాక్ స్క్రూ వస్తుంది. సూపర్గా ఉన్న ఇయర్ రింగ్స్ అయితే one pair four fifty rupees. నచ్చిన వాళ్ళు screen shot తీసుకోండి. One pair two four fifty అండి. కావాలి అనుకుంటే ప్రైస్తో screen shot తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉందండి ఈ ప్యాటర్న్లో. బ్లాక్ అండ్ వైట్, వైట్ మా green ruby, three fifty rupees only. One pair three fifty rupees. నచ్చిన వాళ్ళు screen shot తీసుకోండి. వన్ పేర్ కాస్ట్ అండి త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నచ్చితే ప్రైస్ screen shot తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ ఫైనల్గా ఈ జుమ్కాస్ అండి. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Four double nine rupees. Okay, ఇంతే అండి కలెక్షన్ అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.